హైదరాబాద్కి ధీటుగా అన్ని రకాల
We are very thankful to the patient కూడా ఒకటి.
సదవకాశం రావడానికి కారణమైన మా చైర్మన్ అండ్ ఎండి గారికి we are very very thankful. ఎందుకంటే ఈ పర్మిషన్ తీసుకురావడానికి సార్ వాళ్ళు 2 ఇయర్స్ ఉంటుంది కానీ 2 ఇయర్స్ కాదు, ఆల్మోస్ట్ 4 ఇయర్స్. కోవిడ్ వచ్చేసి 3 ఇయర్స్ పోయింది మాకు. సో 5 ఇయర్స్ కష్టపడితే కానీ మాకు పర్మిషన్ రాలేదు. ఆ పర్మిషన్ కోసం ఎంత ఖర్చు అయినా కూడా సార్ వాళ్ళు వెనకాడకుండా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు. సో దాని బేస్ మీద మేము చేసుకోవడానికి మాకు యూజ్ అయింది. I'm very special thanks to Mister Doctor Naveen. నేను ట్రై చేసినా కూడా నాకు సపోర్ట్ లేకుండే, ఇనిషియేషన్ మొత్తం తీసుకుంది డాక్టర్ నవీన్. అండ్ దీంట్లో మాకు బాగా హెల్ప్ చేసిందంటే doctor Ram Prasad Reddy urologist and doctor Shivakumar ఈ యూరాలజిస్ట్ నుంచి వాళ్ళిద్దరి హెల్ప్ మాకు చాలా అయింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే టోటల్ హైదరాబాద్ మినహా తెలంగాణలో మొట్టమొదటిసారి రియల్గా మాకు చేసే అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఇచ్చిన పేషెంట్కి, ఆ డోనార్కి కూడా we are very thankful. ఎందుకంటే మేము కొత్తగా స్టార్ట్ చేస్తున్న మా మీద నమ్మకం పెట్టి మమ్మల్ని యాక్సెప్ట్ చేసి మా దగ్గర చేయించుకోవడానికి వాళ్ళు సహకారం అందించారని చెప్పొచ్చు. We are very thankful to them. And ఈ టోటల్ టీమ్, ఇది it's like a total team work. మా అనస్థటిస్ట్ రమేష్ గారు ఈ కేసుని తీసుకోవాలంటే వాళ్ళు ఒప్పుకోవాలి. మా క్రిటికల్ టీమ్ బ్యాకప్ డాక్టర్ ఆసిఫ్ గారు, మాకు every each and every cardiology backup, neurology backup, అన్ని బ్యాకప్ ఉన్నాయి కాబట్టి మేము తీసుకోవడానికి జరిగింది. టోటల్ మా డాక్టర్ వెంకటరెడ్డి సార్, మా ఆర్ఎంఓ గారు, మా శ్రీదేవి గారు, మా కోఆర్డినేటర్ రమేష్, మా టెక్నీషియన్ కానీ he took lot of pains. So we are very much thankful to each and every one member and very thankful to the media members who has came all the way here. Thank you.